అటువంటి దేవుడివి, మమ్మల్ని ప్రేమించి మా కొరకై భూమి మీదకి వచ్చి మీ రక్తాన్ని కార్చిన ఆయన, మీ ప్రాణాన్ని క్రయధనముగా సమర్పించి ప్రభా మమ్మల్ని మరణం నుంచి విడిపించి జీవంలోనికి ప్రవేశింపజేసిన పరిశుద్ధుడానికి స్తోత్రములు. బిడ్డలు ఎప్పటివరకు ఎంతగానో స్తుతించారు, అటు స్తుతులు పాసం చేర్చుకుని మహిమ పొందుట కృప చొప్పున దేవ. ఇదిగో తండ్రి నాయన, కొద్ది నిమిషాలు మేము మాట్లాడినట్టుగా మేము ఆశ కలిగి ఉండగా స్థలంలోకి రండి. నాతో మాతో ఎంత శబ్దం ద్వారా వింటున్న బిడ్డలతో, లైవ్లో వింటున్న బిడ్డలతో కూడా మీరే మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా మంచిది. ప్రభు యొక్క మాటలు శ్రద్ధగా విందాం. ఈ రోజున వినేటువంటి విషయం ఏమిటంటే సమృద్ధి. ఏమిటంట? సమృద్ధి. ఈ రోజున దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనము సమృద్ధి కలిగినటువంటి వారిగా ఉండాలి. మరి సమృద్ధిగా ఉంటున్నామా, సగం సగం ఉంటున్నామా అనేటువంటిదే మనం ఆలోచించుకోవాల్సినటువంటి నిర్ణయం అన్నమాట. సమృద్ధి మనకుంది అనేటువంటి మాట ప్రభు దగ్గర మనం చెప్పుకోవాలి. ప్రభు ఇదిగో నాయన, ఈ సంవత్సరం సమృద్ధిగా మీరు మాకు కృప చూపారు. దేవుడు ఏదైతే ఇచ్చాడో అది సమృద్ధిగా అనేటువంటి పదాన్ని మనం వాడాలి. ఆరోగ్య విషయంలో దేవుడు కాపుదలిస్తున్నాడు గనక సమృద్ధిగా ఆరోగ్యాన్ని ఇచ్చావు ప్రభువానికి స్తోత్రములు. ఆ సమృద్ధి ఏంటండి? ఆరోగ్యంలో కూడా సమృద్ధి ఉంటుందా అని మీరు అనుకోవచ్చు. మంచి ఆరోగ్యం ఎవరికైతే ఉంటుందో అది సమృద్ధి కలిగినటువంటిది. అంటే చిన్న చిన్న బలహీనతలు రావంటే ఇది శరీరం. ఏమిటంట? చాలామంది అడుగుతారు, ప్రార్థన చేస్తారు కండి మీరు, మీకు ఎందుకు రోగాలు వస్తాయి, ఏమొస్తాయి అంట? మీరు ప్రార్థన చేస్తారు కదా, మీకెందుకు రోగాలు వస్తాయి? మీ దేవుడు సిలువలో రక్తాన్ని గార్చి అన్ని క్షమించి స్వస్థత ఇచ్చాడు కదా, మీ దేవుడు స్వస్థపరిచే దేవుడు కదా, మీకు రోగాలు రావడం ఏంటి? నువ్వు కోటి రూపాయలు పెట్టి కొన్న ఒక వాహనం అది రిపేర్ రాకుండా ఉండదు. నువ్వు ఎలక్ట్రికల్ ఏది కొన్నా కూడా శాశ్వతంగా అది రిపేర్ రాకుండా ఉంటుంది అనేటువంటిది ఏది కూడా లేదు. ఇది కూడా దేవుడు దేహాన్ని సృష్టించాడు. దీనిలో మనకు పనిచేసే విధముగా అన్ని దేవుడు సమకూర్చారు. ఇది బలహీనతకు లోనయ్యే పరిస్థితులు. దీనికి కావలసింది ఆహారం. ఈ ఆహారంలో ఆనాటి కాలం దేవుడిచ్చినప్పుడు ఏ మందులు లేవు, ఏ ఎఫెక్ట్ ఏం లేదు, సమృద్ధిగానే ఉంది. మానవుడు దేవుడు మాట ఎప్పుడైతే మీరిపోయాడో ఆటోమేటిక్ శరీరంలో బలహీనతలన్నీ కూడా ప్రారంభమైపోతూ ఉన్నాయి. కనుక ఈ దేహానికి సమస్య వస్తుంది. ఆ సమస్యను మనం పోగొట్టుకునే విధంగా పోగొట్టుకోవాలి. ఇలాగే ఉండండి అని ఎక్కడ కూడా చెప్పలేదు. హిజ్కియాకు ప్రాబ్లం వచ్చింది తన దేహానికి.
నువ్వు మరణిస్తావు బ్రతికుండగానే నీళ్ళు చక్కబెట్టుకొని చెప్పాడు దేవుడు. ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఏం చేశాడంట? ప్రార్థన చేశాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన తర్వాత అప్పుడు అంజూరపు ముద్దను తీసుకొచ్చి గాయం మీద వేశారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమిటంటే ప్రార్థన మొదటిగా. రెండవదిగా ఏమిటి? వైద్యం. కనుక క్రైస్తవుడు చేయాల్సిన విషయం ఏంటంటే మొదటిగా ప్రార్థన, ఏ విషయాల్లో అయినా సరే. రెండవదిగా అది వైద్యం. అంటే అది దేహానికైతే వైద్యం, వేరే వేరే విషయాలైతే వేరే ప్రభావం మనం ఉంటుంది. కనుక వీటికి దీని సమృద్ధి ఏమిటంటే సమృద్ధి, ఆరోగ్య విషయంలో సమృద్ధి, సంతోష విషయంలో సమృద్ధి, సమాధాన విషయంలో సమృద్ధి, ఇలాగ ప్రతి దాంట్లో సమృద్ధి అనేటువంటిది ఉంది. మరి ఆహారం సమృద్ధి ఉందా? ఏమండి, ఈ సంవత్సరం మాకు ఆహారం సమృద్ధిగా దేవుడిచ్చాడని చెప్పే వాళ్ళు ఉన్నారా? చెప్పరేంటి? చెప్పాలి అంత కూడా. సమృద్ధిగా దేవుడు మాకు ఇచ్చాడంటే సంతోషం. మీరు పస్తు పండుకున్నారా? మేము పస్తు పండుకున్నామన్న వాళ్ళు చెప్పండి, ఎవరున్నారా? ఈరోజు మేము పస్తు పండుకున్నాం. కావాలని ఉపవాసం ఉంటుంది తప్ప పస్తు లేక, గింజలు లేక. మరి సమృద్ధే కదా, ఎందుకని చేతులు ఎత్తలా? అంటే మనలో ఏదో అపరాధ భావం ఉంది. ఎత్తితే ఏమైందో, ఎత్తకపోతే ఏమైందో. తింటా కూడా ఇంటోసారి లెక్క పెడతారంటారే, ఒక బొంగు రెండు బొంగులని. వాళ్ళు మనమే. అర్థమైందా? దేవుడిచ్చేదాన్ని తింటున్నప్పుడు దేవుడు నాకు సమృద్ధికి ఇచ్చాడు అంటాం, తప్పే ఉంది. ప్రభువుకు మహిమ కదా. దేవుని బిడ్డల కిరీటాలుగా దేవుడు ఉంచుతాడంట. ఒక ఆయన అన్నాడు, తండ్రి ఇంట సమృద్ధిగా ఉందన్నాడు ఆహారం. ఎవరింట? దేవుని యొక్క సన్నిధిలో సమృద్ధిగా ఉంటుంది ఆహారం. అడుగు నేను ఇస్తానంటున్నాడు దేవుడు. మనకు లేదంటే అడగడం చేత కావట్లేదు. ఏమిటంట? ఒక్కొక్కడు నోటి నాలుగుతో బ్రతుకుతాడంట. ఎలాగా? ఒక నోటి నాలుగుతో బ్రతుకుతాడంట. వాడు చెప్పే మాటలను బట్టే వాడు కావాల్సినవి వచ్చేస్తాయి. నోటి నాలుకతో బ్రతుకుతాడంట ఒక అతను. మనకు ఏమిటి అర్థం అంటే రెండు పనిచేయవు మనకి. కనుక చూడండి, లూకా సువార్త 15:17. లూకా సువార్త 15:17. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోచున్నాను. అంటే సమృద్ధిలో నుంచి ఎక్కడికి వచ్చాడు చిన్న కుమారుడు? ఎటన్నారా లేదా? ఎక్కడికి వచ్చాడు? కరువులోకి వచ్చాడు.
వాక్యం వినేటప్పుడు మన బుర్ర కూడా కాస్త పనిచేయాలి. పిల్లల దగ్గర బొమ్మలు ఉంటాయి, జాతరలకి తిరునాళ్ళు కొనుక్కొస్తారు, మనకి ఇక్కడేం జరగగా కీ వదిలి పెడతారు, దానికి బాగా స్ప్రింగ్ టైట్ చేసి ఏం చేసిద్ది, ఆ కీ ఇచ్చింది టెంపర్ ఉన్నంతసేపు స్ప్రింగ్లో గిర్రని తిరుగుతూనే ఉంటుంది. అది మనం కూడా అంత షార్ప్గా ఉండాలి దేవుని బిడ్డలు. కనుకనే తండ్రి దగ్గర సమృద్ధిగా ఉన్నప్పుడు చిన్న కుమారుడికి ఏ స్థితిలోనికి వెళ్ళాడంటే కరువు స్థితిలోనికి వెళ్ళాడు. కరువు స్థితి ఎందుకు వచ్చింది? తండ్రి నుంచి దూరం అవబట్టి. ఎక్కడి నుంచి అంట? తండ్రి ఇంట్లో ఆహారము పనివారికి సమృద్ధిగా ఉంది. జాగ్రత్తగా మాట వినాలి. మరి తండ్రి ఇంటి నుంచి ఎందుకు పోయావు? విలాసాల కోసం, సరదాల కోసం, షికారుల కోసం, నా పెత్తనమే చలాయించాలి, తండ్రి దగ్గరుంటే నేను చేయాల్సింది ఏమీ కూడా చేయలేం. తండ్రి ఇంట్లో ఉంటే 9ంటికి లైట్లు తీయాలి, 10ంటికల్లా ఫోన్లు పక్కన పెట్టాలి, పండుకోవాలి దుప్పటిదాన్ని. అదే నాన్నగారి ఇంట్లో లేడనుకోండి, ఎన్నిటి దాకా చూసినా మనకి ఇబ్బంది లేదు, ఎన్నిటి దాకా లైట్లు వెలిగినా ఇబ్బంది. ఎందుకని? నాన్న లేడుగా ఇంట్లో, భయం లేదు. అలాగనే తండ్రి ఇంట్లో శిక్షణ ఉంది, క్రమశిక్షణ ఉంది, భయభక్తులు ఉన్నాయి, ప్రార్థన చేయాలి, క్రమశిక్షణ కలిగి ఉండాలి. కనుక నా డబ్బు నేను తీసుకుని వెళ్ళిపోతే విలాసంగా బ్రతకొచ్చు అనుకున్నాడు. కానీ వెళ్ళిన తర్వాత ఎదురయ్యే సమస్య ఊహించలే, ముందు చూపు లేదు చిన్న కుమారుడికి. మనకు కూడా లేదు ముందు చూపు ఉందంటారా? రేపు ఏమి జరిగిద్దో ఇది చేస్తే, ఈ విషయాన్ని ముందుకు అడిగేస్తే రేపు జరిగే పరిస్థితి ఏమిటో ఎప్పుడన్నా ఆలోచన వస్తుందా? మనం చేయబోయేటప్పుడు ఏదైనా మనం ఆలోచన చేయాలి. ఏమిటంటే ఏ పనిని చేయబోయేటప్పుడు ఆతృత వస్తుంది. ఫస్ట్ కట్టక్కన పిడికిలి బిగబెట్టినట్టుగా ఒక్క నొక్కి పట్టాలి ఒక 2 నిమిషాలు. తర్వాత నువ్వు కళ్ళు తెరిచి చూస్తే అలా వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోద్ది ఆ సమస్య అంతా కూడా. ఆ 2 నిమిషాల్లోనే నువ్వు చేసేది పాపం, నోటి ద్వారా కావచ్చు, ఆలోచన ద్వారా కావచ్చు. ఆ 2 నిమిషాలు బిగబట్టలేకపోతే వేస్ట్. నువ్వు ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని దినాలు పట్టుకట్టుకుని ఉపవాసం ఉన్నా 2 నిమిషాలు జంప్ అయిపోయింది అంతే. నోరు కాచుకున్నవాడు ధన్యుడు. ఎవరంట? ఎలాంటి వాడంట? నోరు కాచుకున్నవాడు ధన్యుడు. చిన్న కుమారుడు తన దగ్గర నుంచి వెళ్ళిపోయి నోరు తెరిచాడు. విలాసవంతమైన త్రాగుళ్ళు రాయబడి అలంకార రూపంగా ఉంది. అంటే పేతురు రాసిన పత్రికలో ఉంటుంది అక్కడ త్రాగుబోతు విందులని, రకరకాల పోకిరీ చేష్టలని, అలరితో కూడిన ఆటపాటలని, ఇవన్నీ చేయబట్టే కదా పోయింది. లేకపోతే ఎందుకు అయిపోయింది అంత డబ్బు? కానీ అంత అయిపోయిన తర్వాత ఆ ప్రాంతం అంతా కరువు వచ్చినప్పుడు ఒక్కడు కూడా, ఎవరంట, ఒక్కడు కూడా పెట్టిలా, పందులు మేపడానికి సిద్ధమైపోయాడు. అంత దిగజారాడు. అర్థం చేయండి. రేపు దేవుణ్ణి పక్కన పెడితే, దేవుని చేతిలో నుంచి, దేవుని ఆశ్రయంలో నుంచి బయటికి వెళ్ళిపోతే చిన్న కుమారుడు పందులు మేపటానికి పొట్టు కోసం ఆశపడినట్టుగా మన బ్రతుకులు కూడా అంతే.
రియల్ ఇదంతే, ఏదో ఊరక చెప్పడానికి చెప్పే విషయం. దేవుడికి దూరమైన తర్వాత ఏ మనుషుడి పరిస్థితి అయినా అంతే. ఏదైనా తోటలో ఉన్న ఆదాములు ఎలాగున్నారు? సంతోషంగా, ఆనందంగా, ఫ్రీగా ఉన్నారు. ఎప్పుడైతే వద్దు అన్నదాన్ని చేశారో బయటికి పంపించారు. జీవవృక్ష ఫలాలు తిన మనలో ఒకటి వంటి వాడు అవుతాడని చుట్టూ ఏ సెక్యూరిటీ పెట్టేసేసాడు. సెక్యూరిటీ ఎప్పుడైతే పెట్టేసేసాడో జరిగినటువంటి విషయం ఏమిటని ఆలోచన చేస్తే, ఇక చెమట కార్చి భూమిని దున్ని పండించి అది తినాలి. ఎంత కఠినమైన విషయం. సమృద్ధి పోయింది ఆదాము గారికి, చిన్న కుమారుడు కూడా సమృద్ధి పోయింది. ఏమొచ్చింది సమృద్ధి పోయి అంటే కరువు వచ్చింది. అందుకని ఈ విషయాన్ని గ్రహించినటువంటి ఆయన బుద్ధి వచ్చిన తర్వాత అంటున్న మాట ఏమిటని ఆలోచన చేస్తే, బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది అన్నాడు. ఎంతోమంది కూలి, ఒక అంకి చెప్పల ఇంతని మనం అనుకోవటానికి, ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది. నేనైతే వ్యక్తిగతం తను తను ఆలోచిస్తున్నా, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. అర్థమవుతుందా? కనుక తండ్రి దగ్గర ఆహారం ఉంది, తండ్రి దగ్గర దేవుడు ఉంది, తండ్రి దగ్గర సంతోషం ఉంది, తండ్రి దగ్గర సమాధానం ఉంది, తండ్రి దగ్గర అన్నీ ఉన్నాయి. నేను కొన్ని దినాలు సుఖంగా ఉండగలిగాను, కొన్ని దినాలు సంతోషంగా ఉండగలిగాను. ఎప్పుడైతే వేరైపోయా నా సమస్య అంతా మారిపోయింది, నా జీవితం అంతా చితికిపోయింది, నా జీవితం అంతా గలీజైపోయింది. అయితే ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది, నేను ఆయన కుమారుని చెప్పుకోవడానికి నేను యోగ్యుని కాదు, కానీ ఆ కూలివాడిని ఒకటి పెట్టుకున్న చాలు, ఒకటిగా పెట్టుకున్న చాలు నాకు అని సిద్ధపాటు కలిగి వెళ్ళాడు. కానీ అలాంటి మనసు కలిగి తండ్రి దగ్గరికి ఎప్పుడైతే వెళుతున్నాడో తండ్రి కుమారుడు స్థానాన్ని మళ్ళీ అతనికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మన స్థానాన్ని అలాగనే ఉంచుతాడు. నువ్వు చేయి పెట్టి విడిచిపోయిన వదిలే నాకు పోని పోయి చేసినా సరే, అరే ఆ సీట్ తీసి ఇంకొకటికి అండు. రాజకీయ నాయకులు కనుక వాడు నచ్చకపోతే తీసేసి ఇంకో సీట్ ఇస్తారేమో. కానీ దేవుడు అలా కాదు, నీ సీట్ నీ సీట్ లాగే ఉండదు. ఎందుకని మళ్ళీ తిరిగి వస్తావు, వచ్చినప్పుడు నిన్ను ఆడే కూర్చోబెడతాడు. నీకున్నటువంటి కేటగిరీ ఏ స్థాయిలో ఉందో అదే కేటగిరీలో దేవుడు కూర్చోబెడతాడు. అది చూసి కదా అన్న అసూయపడింది. ఏమని? వాడు అన్ని వేసేలతో తినివేసి వస్తే వాడికి మేకపిల్లను కోసావు, అది కోసావు, ఇది కోసావు, సంబరం చేస్తాను, నాకేమైనా కోడి పిల్లని ఇచ్చావా అన్నట్టుగా మాట్లాడు. ఉదాహరణ చెప్తున్నాను. నాకు ఉన్నాయన్నీ నీవే కదయ్యా. వాడు చనిపోయి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు. మన సంతోషిద్దామని తండ్రి మాట్లాడాడు. ఆలోచించాడు, దేవుని మనసు ఎలాంటిదో. అన్నం సమృద్ధిగా, తండ్రి దగ్గర ఆహారం సమృద్ధిగా ఉంది. దేవుని బిడ్డలు ఆకలిగా చచ్చారనేటువంటి చెడ్డ పేరు ప్రభు ఎప్పుడు కూడా తెచ్చుకోడు. ఒకవేళ అలా చచ్చారు అంటే అది వారు చేసిన కర్మఫలమే. ఇశ్రాయేలు ఆహారం లేదు, గేట్లు మూయబడ్డాయి.
అది చెప్పుకుని చాలా చరిత్రకు వెళ్ళిపోయింది. ఎలీషా గారు చెప్పాడు, రేపు ఒక సమయమున ఆహారం సమృద్ధి కూడదంటే అక్కడ ఉన్నాడు, అది జరగదన్నాడు. నువ్వు చూస్తావు కానీ తినవన్నాడు ఆహారాన్ని. గేటు దగ్గర మనుషులు తొక్కిస్తలాట్లం చచ్చిపోయాడు. అర్థమైందా? కనుకని దేవుడు అద్భుతమైనటువంటి క్రియ చేయగలడు. తండ్రి ఇంట ఏముందంటే ఆహారము సమృద్ధిగా ఉంది. దేవుని బిడ్డలు ఏనాడు పస్తు పండుకోవటము జరగదు. ఆహార విషయంలో సమృద్ధిగా ఉంటుంది. వాక్యానుసార విషయంలో కూడా దేవుడు సమృద్ధిగా మన జీవితాన్ని నింపుతాడు. రెండోది ఏమిటంటే సంతానం సమృద్ధి. ఏమిటంటే అది సంతాన విషయంలో సమృద్ధి. దేవుడేమన్నా నేను ఇద్దరినే ఇచ్చి ఒకరినే ఇచ్చి ఆపుతానన్నాడా? ఎక్కడనుందో బైబిల్లో? మనమే కదా ఆపుతుంది. ఇక జాలే, ఇప్పుడు ఒకళ్ళేనంట. ఎంతమంది? ఒకళ్ళేనంటే పెంచలేము అంటారు. నువ్వు పెంచేదేముందాడా? నారు పోసినోడు చెప్పండి, నీరు పోయిక మాండ కదా, పోస్తాడు కదా. నువ్వు పెంచేదేముంది? దేవుడే పెంచుతాడు ఆ మనుషుణ్ణి. కనుక బైబిల్ గ్రంథంలో ఆదికాండం 9:7 చూడండి, దేవుడు మానవులకి ఆజ్ఞాపించిన విషయము, నోవాహు కుమారులకు దేవుడు చెప్పింది ఏమని చెప్పాడు ఆలోచన చేస్తే ఆదికాండము 9వ అధ్యాయము 7వ వచనంలో రాయబడిన మాట చదువుకుందాం. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానం కని విస్తరించుడని వారితో చెప్పిన దేవుడు ఒక్కనే కనమనలా. ఎంతమంది అంటే విస్తరించి ఎలాగంట సమృద్ధిగా సంతానము కని సమృద్ధిగా కనమన్నాడండి. ఫ్యామిలీ ప్లానింగ్లో ఏం పెట్టలే దేవుడు, పెంచేది ఆయనే, నువ్వు కాదు పెంచేది. దేవుని బిడ్డల విషయాల్లో సంతాన విషయాలు సమృద్ధి దేవుడిచ్చాడు. చాలామంది నన్ను దేవుడు పిల్లలు లేకుండా ఎవడు చేశాడు? దేవుడు చెప్పాడు నేను పిల్లలు లేకుండా చేశాను ఆడన్నా. గొడ్రాలు కూడా సంతానం ఇచ్చాడు కదా. రాహేలుకు సంతానం ఇవ్వలేదా? షారాకు సంతానం ఇవ్వలేదా? సంసోను తల్లి గొడ్రాలు ఆమె సంతానం ఇవ్వలేదా? హన్నాకు సంతానం ఇవ్వలేదా? జెకర్యా భార్య ఎవరు? యోహాను యొక్క తల్లి ఆమె వృద్ధాప్యమందు అతను కనలేదా? ఎక్కడ సంతానం దేవుడు ఇక్కున్నాడు? సమృద్ధి సంతాన విషయంలో. సంతానం లేని వాళ్ళు ప్రభువుకు నమ్మకం కూడా దేవుడు ఇస్తాడు. ఏ కొండ మొండి చేయి చూపేవాడు కాదు ఆయన. కానీ దేవుని సన్నిధికి వెళ్తున్నాను, ఎందుకో నాకు పిల్లలు పుట్టలేదు. దేవుని సన్నిధిలో ఏడుస్తున్నాను, అన్న ఏడ్చిన ఎందుకో నాకు పిల్లలు పుట్టలేదు. అది నీ కర్మఫలమే. దేవునికి నమ్మకంగా ఉండట్లేదేమో. వాడు పుడితే ఆమె పుడితే నీ ప్లానింగ్లు ఎలా ఉన్నాయో ఇచ్చి ఎందుకు అవసరం పాడు చేయటం అని చెప్పి ఇవ్వకుండా ఉంటున్నాడేమో దేవుడు. నీ ప్లానింగ్లను పక్కన పెట్టి ప్రభా నీ బిడ్డల్ని ఇస్తే ఆ బిడ్డల్ని నీ పనిలో నీ సన్నిధిలో పెంచుతారని ప్రార్థన చేయి.
దేవుడిస్తాడు. దేవుని స్తోత్రం చెబుదామా? అది నీ మాట అని మీరు అనొచ్చాము, నా మాట కాదు, వాక్యమే. అన్నా ఏమంది? నాకు ఒక మగపిల్లవాడిని నేను నీకే ఇస్తానంది. అందా లేదా? వాక్యం ఉందా? అన్నది దేవుడిచ్చాడు. ఇచ్చేసిన సమయాల్ని తర్వాత మళ్ళీ సంతానాన్ని దేవుడిచ్చాడు. నువ్వు దేవుడిచ్చిన తర్వాత దేవుడికి మళ్ళీ నువ్వు ఎప్పుడు తిప్పిస్తావో ప్రతిఫలంగా దేవుడు అంత రెట్టింపుగా ఆశీర్వాదం అనేది దేవుడికి ఇస్తాడు. లేడు లేరు అని చెప్పి అడగటం కంటే, లేరు లేరు అని చెప్పి ఊళ్ళో పెట్టి తిరగటం కంటే, లేరు లేరు అని చెప్పి ఎదురొత్తనం తిట్టించుకోవడం కంటే, ప్రభు సన్నిధి ఉంది కదా నీకోసము, నీకోసం ప్రాణం పెట్టి యేసయ్య ఉన్నాడు కదా. ఏ మనసులో నువ్వు ఎక్కడ సన్నిధికి పోలేవు. నీ బంధువులు రక్త సంబంధాలు కట్టుకున్న ప్రభువుని నమ్ముకోలేదేమో, లేదు నీ భార్య నీ వాళ్ళు ఎవరు ప్రభువుని నమ్ముకోలేదేమో. భర్తవి ఇస్సాకు ప్రార్థన చేయలేదా భార్య కోసము? ప్రార్థన చేసాడు సంతానం కోసం. రహస్యమందు చూచి నీ తండ్రి నీ హృదయంలో చాలు, నువ్వెవరికో చెప్పుకోకర్లని ప్రార్థనకి వెళ్తానని. దిరిసేం పైనుంచి కింద దాకా వేయక్కర్లా, గడ్డాలు మీసాలు కొరిగేసేసి నేను బైబిల్ పట్టుకొని నిలువుటంగి ఒకటేసేసి నేను ప్రార్థనకి వెళ్తున్నా చెప్పాల్సిన అవసరం సంచి తగిలించుకొని హృదయంలో విశ్వసించు. ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళు నీ కులమేంది, నీ మతమేంది, ఏ దేశపోటు అడగల. ఎవరు వస్తే వాళ్ళని స్వస్థపరిచారు, వాళ్ళకి కావాల్సిన కార్యాలు జరిగించాడు. నీవు ఎవరైనా సరే దేవుడికి అనవసరం, ఆయన దగ్గరకు వచ్చావా లేదా. కనుక్కొనే సంతాన విషయంలో సమృద్ధి దేవుడిచ్చాడు. ఆ సమృద్ధిని పొందుకోవటం మనకు చేత కాక జనాలతో తిట్టించుకోవటం, లేకపోతే ఎక్కువ ఏడవటం తప్ప ఉపయోగం లేదు. కొంతమంది ఏడుస్తారు చాలామంది, ఎందుకని నాకు ఈ గతి, ఏ పాపం చేశాం, ఏ పాపం చేయాల, నీ ఆరోగ్యం సమస్యని హెల్త్ ప్రాబ్లం ఏదో ఉంది, దేవుడు సరి చేస్తాడు వాటిని. లేకపోతే మెడిసిన్స్ వాడుతున్నారు, వాటి నాకు ప్రయోజనం లేదంటున్నారు. ప్రయోజనం లేదు, ప్రభుని కూడా నమ్ముచుడు, పూర్తిగా విశ్వసించు 100% ప్రభు గొప్ప కార్యాన్ని చేస్తాడు. ఎందుకంటే వాక్యం చెప్పింది ఏమిటంటే, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానం కని విస్తరించుడని వారితో చెప్పి. ఇది మాకు కాదని చెప్పింది నోవాహు తన కుమారులకి. ఆనాటి కాలంలో ప్రజలు లేరు కనుక విస్తరించమని చెప్పాడు. ఇప్పుడేం ప్రజలండి, ఓ చిక్కు చిక్కుకుంటే అని అనుకోవచ్చు. ఉంటే నీకేంటి, నీ ఇంట్లో ఉండే నలుగురేగా, నీ ఇంట్లో చిక్కు చిక్కుగా ఏం లేరు కదా. ప్రపంచంలో ఉండొచ్చు, దేశం అంతా, నీ ఇంటి సమస్యను చూడు. దేవుడు ఎప్పుడు కూడా ఒక విషయాన్ని అందరికీ అప్లై చేసి చెప్తాడు, కానీ తనకు వ్యక్తిగతంగా అనేది ఉండదు. కనుక దేవుడు ఆశీర్వాదం అనేది సంతాన విషయంలోకి వచ్చేటప్పటికి వీరు ఫలించి అభివృద్ధి పొంది సంతానం కనే విషయంలో సమృద్ధి అనేటువంటి పదాన్ని వాడాడు. కనుక సంతాన విషయంలో దేవుడిస్తుంది సమృద్ధి. కనుక మనం దాన్ని ఎప్పుడు స్వీకరించాలి, కానీ ఇబ్బందికరంగా ఉండకూడదు. రెండోది, ఒకవేళ ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉండి సంతానం లేకపోతే నమ్మకం ఉంచు.
ఇస్తాడు ఈడని చెప్పు, రెండు చెప్పను నేను. నీలో విశ్వాసం ఉంటే, నీలో నమ్మకం ఉంటే, నువ్వు ప్రభువును వేడుకుంటే ఆయన కాదనేవాడు మటుకి కాదు, ఖచ్చితంగా కార్యం జరిగించేవాడు. కనుకనే దేవుడు చెప్పిన విషయం సమృద్ధి అయినటువంటి సంతానం ఇస్తానన్నాడు. కనుక సంతానం లేనటువంటి వాళ్ళ ప్రభు వారిని యందు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా సంతానాన్ని ప్రభు వారికి అనుగ్రహిస్తాడని చెప్పాడు. రెండో విషయం, దేవుడు మనకి సంతానాన్ని సమృద్ధిగా ఇస్తానని చెప్పి వాగ్దానం కూడా చేశాడు. నోవా కుమారులకే కాదు, ఈరోజు మనకు కూడా ఆ వాగ్దానము అది అవలంబి వస్తుందనేటువంటిది మనం గమనించాల్సినటువంటి విషయం. ఇంకొక మాట అంటాడు, ధాన్యము సమృద్ధి అంటే ధాన్యము అంటే అక్కడేమో ఆహారం, ఇక్కడేమో ధాన్యము. ధాన్యం అంటే ఏంటి? పంటలో నుంచి వచ్చేదే కదా, ఇంటికి వచ్చేదని ధాన్యమే అంటారు కదా. ధాన్యము సమృద్ధి అన్నాడు. ఎక్కడంటాడు? లూకా చూడండి, సామెతల గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనంలో అంటాడు చూడండి ఆ మాట. ఆ మాట ఎందుకు అన్నాడు అనే దాన్ని మనం చూద్దాం. ధాన్యము గురించి ఎందుకు అన్నాడు? 3వ అధ్యాయం 10వ వచనం, అప్పుడు నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా నుండును, నీ గానుగలో నుండి క్రొత్త ద్రాక్షారసం పైకి పొరలి పారును అన్నాడు. ఏమంట? కొట్లు అంటే తెలుసా? తెలుసా? ఏం తెలుసు? ఏంటి చెప్పండి, కొట్లు అంటే ఏంటో? ఏ అన్నా కొట్లు చిల్లర కొట్ల ఏంటి అవి? గూడేలు. అప్పుల్లో గాదె అనేవాళ్ళు నా చిన్నతనంలో. అవి అడవి మిల్లలతో తయారు చేసేవాళ్ళు, సుబలతోటి. వాటితో తయారు చేస్తే కాస్త ఏదో రంధ్రం పెట్టడం ఏదో చేసేవాళ్ళు. దాన్ని మళ్ళీ పేడ పెట్టి అలిగేసారు, ఏదో అడ్డం పెట్టేసేసి కావలసినప్పుడు అందులో నుంచి బస్తాల్లో పట్టుకొని మిల్లుకి తీసుకెళ్ళి మరణించుకునేవాళ్ళు, నిలవ చేయటం వాటిని గాదెల్లో. తర్వాత చూస్తున్నప్పుడు షెడ్లే వచ్చేసిన గోడాలుగా మారిపోయినాయి అన్నీ కూడా చూస్తున్నప్పుడు. కొన్నాళ్ళు వరలు పెట్టారు, అర్థమవుతుందో? వరలు వేసేసి అందులో పోసేసేవాళ్ళు. అలాగే తర్వాత తర్వాత గోడాలు వచ్చినాయి, పెద్ద పెద్ద నిలవలు స్టాకులు అయిపోయినాయి. అయితే ఇక్కడ ఏమిటంటే, అప్పుడు నీ కొట్టలో ధాన్యము అంటే మన గోడాల్లో ధాన్యం, దాచినటువంటి ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలో నుండి క్రొత్త ద్రాక్షారసం పైకి పొరలిపారు. ఇశ్రాయేలు ప్రజలు ద్రాక్ష తోటలు ఎక్కువ వేస్తారు. ఆ ద్రాక్ష రసాన్ని వాళ్ళు ఎక్కువగా తీస్తారు. తిప్పేటువంటి గానుగ, నూనె గానుగలు ఎలాగుంటాయో అలాగ ఉంటాయి అనమాట. దాంట్లో నుంచి ఏమైందంటే పైకి పొరలి పారు అంటే సమృద్ధి కలిగినటువంటి రసాన్ని ఇచ్చేటువంటి సమృద్ధి కలిగినటువంటి పంట అనేటువంటిది అక్కడ మనకు బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. ఇది ఎప్పుడు వస్తుంది? ఇంత శ్రేష్టమైన దిగువ ఆదాయం కావచ్చు, ఆ కొట్టలో సమృద్ధిగా ధాన్యం కావచ్చు, ఆ తిప్పేటప్పుడు సమృద్ధి పొరలు వచ్చే ద్రాక్షరసం దీవెనతో కూడుకున్నది ఎలా వస్తుంది? ఎప్పుడు వస్తుంది? ఏం చేస్తే వస్తుంది? ఊరకే వచ్చేసిద్దా? ఊరకేం రాదు.
ఏమి రాదంట? ఊరకేమి రాదు, కష్టపడితేనే వస్తుంది, నమ్మకంగా ఉంటేనే వస్తుంది, భయభక్తులు కలిగితేనే దేవుడు ఇస్తాడు. అందుకని 7వ వచనం కాంచి కిందకు వస్తే, నేను జ్ఞాని కదా నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. ఫస్ట్ ఏమిటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు. రెండవది నీ చెడుతనాన్ని విడిచిపెట్టుము అన్నాడు. అర్థమవుతుందా? అక్కడ కొట్టలో ధాన్యం సమృద్ధిగా ఉండాలంటే, గూడెల్లో ధాన్యం సమృద్ధిగా ఉండాలంటే, ద్రాక్షరసం పొర్లి పైకి రావాలంటే, సమృద్ధి దీవెన కావాలంటే, నేను జ్ఞాని కదా అని అనుకోవద్దు, నేనే తెలివిగలిగిన వాడిని అని అనుకోకూడదు. నీకంటే తలదన్నేవాడు ఇంకొకడు ఉంటాడు. రెండోది యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలంట. మూడోది చెడుతనాన్ని చెప్పాలంత కూడా విడిచిపెట్టాలి. మూడు విషయాలు చెప్పాడు. అప్పుడు ఏమి జరిగిద్దంటే నీ దేహంలో ఆరోగ్యమును నీ ఎముకల సత్తువి కలుగును. మొదట్లో ఈ మూడు చేస్తే నెక్స్ట్ జరిగేటువంటి విషయం ఏంటంటే దేహానికి ఆరోగ్యం వచ్చిందంట. అర్థమైందా? మన బలహీనం అయిపోగానే చేయాల్సినటువంటి మూడే మూడు, నేను జ్ఞాని కదని గర్వంగా అతిశయించిన విషయాలు ఒప్పుకోవాలి. రెండో విషయం మీద దేవుని యందు భయభక్తులు కాకుండా లేకుండా ఎక్కడ నడిచావో వాటిని కనిపెట్టి ఒప్పుకోవాలి. మూడోది నీలో నాలో ఉన్న చెడుతనాన్ని మనం సమస్య వచ్చినప్పుడు, ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు విడిచిపెట్టాలి. ఏ 3 సిరప్లు కావచ్చు, 3 టానిక్లు కావచ్చు, 3 ఇంజక్షన్లు కావచ్చు, 3 టాబ్లెట్లు కావచ్చు, 3 రకాలు. అర్థమవుతుందా? ఎక్కడికి వెళ్ళిన గుటక గుటక పైచం తెచ్చుకోక్కర్లా, ముందు ఇది అనుసరించి అప్పుడు వైద్యం దగ్గరికి వెళ్ళు, సక్సెస్ అవుతుంది. లేకపోతే ఎన్ని మింగినా పైత్యం పెరగడం తప్ప ఉపయోగం ఏమీ లేదు. ఇంకొక మాట ఏమంటున్నాడంటే, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. ఏమన్నాడంట? రాబడి.